అమాయకుడు వేయండి, నేను ఎమ్మెల్యే ఉన్నా, మీకు రెండు మూడు పనులు కూడా చేసినా బిడ్డ, ఇంకా చేస్తా.
శంకరన్న నాయకత్వం.
ఫస్ట్ ఆశీర్వాదం మీదే ఇక. కత్తెర గుర్తుకేయండి, అమాయకుడు మంచోడు, నేను ఎమ్మెల్యే ఉన్నా మీకు ఇంకా చాలా పనులు చేస్తాను.
శంకరన్న గారి నాయకత్వం, శివరాములు గారి నాయకత్వం. కొంచెం ఎంత అయితే అరగండి మీరు అక్కడ.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు
మన ఓటు.
సందర్భంగా రాసుమల్లగూడెం గ్రామం రావడం జరిగింది. మా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీరాములు గారి తరపున కత్తెర గుర్తును గెలిపించడానికి ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. గ్రామంలో పెద్దలందరూ కూడా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలందరూ కూడా గతంలో నేను ఎమ్మెల్యే కాకముందు కూడా వారు కొన్ని సమస్యలు నా ముంగల పెట్టిర్రు. నేను ఎమ్మెల్యే అయినాక కూడా దాదాపు వాళ్ళు 10 సమస్యలు అడిగితే నేను ఇప్పటికొక 4-5 సమస్యలు పూర్తి చేయడం జరిగింది. మిగతా సమస్యలు కూడా పూర్తి చేయడానికి శ్రీరాములు గెలిపించినట్లయితే ఒక ఎమ్మెల్యేకు అనుకూలంగా ఉంటాడు, అదే ప్రభుత్వం ఉంటుంది. మహిళలకు ఎక్కడ ఇబ్బందులున్నా వాళ్ళు కూడా అడిగిర్రు, ఒక మహిళా భవనం అడిగిర్రు. తప్పకుండా మహిళలకు పార్టీలకు అతీతంగా మహిళలు అడిగిరు కాబట్టి తప్పకుండా మహిళా భవనం నిర్మించడానికి వచ్చే నెల తప్పకుండా వాళ్ళకు శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. అంటే గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి ఒకే పార్టీ పాతకపోయింది కాబట్టి సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉండే కాబట్టి ఆ సమస్యలకు పరిష్కారం కావాలంటే ఎమ్మెల్యేకు అనుకూలమైన అభ్యర్థి శ్రీరాములు కాబట్టి కత్తెర గుర్తు కాబట్టి వారిని గెలిపిస్తామని కూడా మహిళలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇలా భవిష్యత్తు ఈ రాసుమల్ల కూడా భవిష్యత్తు ఈ యొక్క రూపురేఖలు మారబోతుంది. ఇలా షాద్నగర్ కూడా అతి సమీపంగా ఉండే రోడ్డు కూడా అడిగారు, తప్పకుండా ఆ రోడ్డు కూడా చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా చేసి పెడతాం. వారు కూడా భరోసా ఇచ్చారు మనకు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని సర్పంచ్గా గెలిపిస్తామని కూడా చెప్పడం జరిగింది.
నత్తి శివరాములు, గ్రామం రాసుమల్లగూడెం.
ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన షాద్నగర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు విచ్చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ స్థానిక సంస్థలలో ప్రత్యేక అభ్యర్థిగా నేను నిలబడ్డాను. కాబట్టి ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే గెలవక ముందు కూడా మా గ్రామానికి వస్తే, ఇంతకుముందు గత ప్రభుత్వం ఉండంగా ఎమ్మెల్యే సాబ్ వస్తే ఇది ఇది ఉందన్న మేము బాగా అది చేస్తామని అంటే మనకు అన్ని విధాలు కూడా సహకరించిండు. కాబట్టి ఇప్పుడు కూడా ప్రత్యేకంగా మనను పోటీ లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నత్తి శివరాం నిలబడ్డాను. కాబట్టి మీరందరూ కూడా సానుకూలంగా సానుభూతితోటి నన్ను సర్పంచ్గా ఎన్నికైతే ఇప్పుడు ఇచ్చిన అడిగిన సమస్యలన్నీ కూడా అన్న ఇప్పటికే కొన్ని కొన్ని ఏదున్న నాగలు స్వతంత్రం వచ్చిన నాడు సంది కూడా నాగులపల్లి నుంచి రోడ్డు లేకుండే ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది. మరియు దాని వెంబడే ఫిల్టర్ వాటర్ వేయడం జరిగింది. మరియు ఫిల్టర్ వాటర్ కాగానే మళ్ళీ డీలర్షిప్ అన్న మనకు అందరికీ 3 కిలోల బియ్యం 3 నెలల బియ్యం ఒకటేసారి ఇస్తున్నాడు. కాబట్టి ఒక నెల అంటే ఒక్కొక్క నెల ఒక్కొక్కరు మోసుకొచ్చుకురానా 3 కిలోలు ఒకటేసారి 3 నెలలు ఒకటేసారి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మోయలేక తిప్పలవుతుంది అన్న అంటే మరియు దానివల్ల ఎంబడే సబ్ డీలర్గా సెల్ పాయింట్ 2గా మనకు మన రాసమల్లగూడానికి ప్రత్యేకంగా డీలర్షిప్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరియు ఇప్పుడు కూడా మనకు అండర్ డ్రైనేజీ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా కొన్ని అందుబాటులో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఏసీరు గత ప్రభుత్వంలో సీసీ రోడ్లు వేయలేదని కాదు, ఏసీరు కానీ రోజు రోజుకు ఇండ్లన్నీ బేస్మెంట్లు హైట్ కట్టిన కొద్దీ రోడ్లన్నీ కిందికి అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా అన్న చొరవతోటి మన 400 మీటర్లు నడులకించి పెద్ద రోడ్డు చౌరసకించి చేసినట్టు పెద్ద రోడ్డు వేసినాం. కాబట్టి ఆ రోడ్డుకు అనుసంధానంగా ఇప్పుడు మీరందరూ దయదలిచి నన్నుగిన గెలిపిస్తే మళ్ళా అన్నెంబడి బట్టి అన్న చొరవ తీసుకొని కంప్లీట్గా ఈ రోడ్డుకు అనుసంధానంగా పైకి కానీ కిందికి కానీ మొత్తం ఒకటే లెవెల్, అంటే మొత్తం ఒక కళ్ళముంటే మాదిరిగా ఉంటుందో మన గ్రామాన్ని కూడా సందు సందుగా ఎక్కడున్న రోడ్లు అన్ని క్లియర్ చేపిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి అన్నను ఏది అడిగినా అన్న మనకు లేదు అనే సమస్య అయితే లేదు. కాబట్టి మీరందరూ దయదలిచి ప్రత్యేక కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని మీ అందరితో మనవి చేస్తున్నాను. కాబట్టి ఇప్పటి వరకు అన్నను ఎంతో 5 అడిగితే అన్న 10 ఇస్తుండు. అంటే ఎందుకు ఇస్తుండు అంటే గత ప్రభుత్వంలో 10 ఏళ్ల సంది 20 ఏళ్ల సంది రాసమల్లగూడెంలో కాంగ్రెస్ అనే ఎప్పుడో శంకర్రావు గెలిచిండు, తర్వాత ప్రతాప్ రెడ్డి గెలిచిండు. 10 ఏళ్ళు ఏ పార్టీ కూడా లేదు. మనం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నామంటే ఆ రోజు సంది పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ రోజు గట్టిగా అన్న సైడ్ నిలబడ్డందుకు ప్రత్యేక మనం కూడా ఇక్కడ బాగా అన్న కూడా మెజార్టీ కూడా ఇచ్చినందుకు మన ఊరిని దత్త తీసుకోవడం జరిగింది. దత్త తీసుకున్నందుకు అన్ని పనులు కూడా మనకు అన్ని హామీలు ఇస్తున్నాడు. అన్ని ఇప్పటికే 4 హామీలు ఇచ్చిండు, అవి పనులు చేసిండు. మళ్ళీ ఇంకా కూడా కట్ట మీదకించి కూడా రోడ్డు ఇస్తున్నాడు. కాబట్టి ఇంకా ఇప్పుడు మన రాసమలగూడ నుంచి కక్కులు సర్దార్ పోయే రోడ్డు మొత్తం ముళ్ళ కంచేసినోండ్రి. దాన్ని కూడా ఏమున్నా కూడా తీపి నక్ష నీకు మీ పొలిమేర వరకు ఎంతవరకు ఉన్నా సాఫ్ చేపి అని చెప్తే కూడా దాన్ని కూడా సాఫ్ చేసినాం. దాన్ని కూడా మట్టి రోడ్డు కానీ కంకర బీటీ రోడ్డు ఇయ్యనీకే రెడీగా ఉన్నాడు. కాబట్టి మీరు అందరూ ఏకాభివించి ఇన్ని రోజులు సర్పంచ్ని వేరే అతను చేసిర్రు, చేయండి, బాగా చేసిర్రు, బాగా నాకేం బాధ లేదు. ఈరోజు ఒక్కసారి నాకు కూడా సమయము సానుకూలంగా మీరు నన్ను చేసినట్టయితే నేను శంకరాన్ని ఎంబడి పడి ఖచ్చితంగా మన ఊరి అభివృద్ధి కొరకు మన ఊర్లో ఏది కానీ ఒక్క పోల్ కాడ కరెక్ట్ లైట్ లేవు, మంచి ఐమాక్స్ లైట్లు అవి మన వచ్చే దసరా వరకు ఐమాక్స్ లైట్లు కానీ అవి ఇవి అన్నీ చేస్తానని మీ అందరికీ హామీస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
గ్రామ పెద్దలకు మరియు మన స్థానిక ఎమ్మెల్యే శంకరన్న గారికి మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు మరియు మీడియా మిత్రులు అందరికీ నా ధన్యవాదాలు. మన గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, ప్రతిసారి వస్తున్నాయి, పోతున్నాయి, మనం చూస్తూ ఉన్నాం.
అది వీడియో రాదు, ఓన్లీ పేపర్ కోసం అంతేగాని.
ఎన్నిసార్లు మనం చేసినాం, ఇంతవరకు మనం చేసిన దానికి ఎక్కడ కూడా విలువ లేదు. మన ఊరు ఇంకా 1947లో మనకు స్వాతంత్రం రానప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈరోజు జనాలు అర్థం చేసుకొని కసి ఉన్న నాయకుడిని ఎన్నుకోవాలని మేము అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే మనకు రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మనకు మన నియోజకవర్గం ఎమ్మెల్యే మన పార్టీ అభ్యర్థి ఉన్నాడు ఎమ్మెల్యే గారు. మరి ఊర్లో కూడా మన పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన శివరాం గారు గెలిస్తేనే మన ఊరు ఇంకా తెల్లగవుతుంది. ఇప్పుడు మీరు ఏదో పైసలకు డబ్బులకు ప్రలోభపడి అంటే ఇంకా మనకు ఈ ఎన్నికల ఎమ్మెల్యే ఎన్నికలు రానికి 3 ఏళ్ళు టైం ఉంది. కాబట్టి ఈ 3 ఏళ్ళ మనకున్న పనులన్నీ మనం చేసుకోవాలంటే మీరంతా సహకరించాలి. సహకరించినప్పుడే మన శివరాములు గారు సర్పంచ్ గెలిస్తేనే మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి గట్టిగా కూర్చొని మనం మాట్లాడవచ్చు, మనకున్న పనులన్నీ చేసుకోవచ్చు. ఎందుకంటే బొబ్బిలి చెరువు కట్ట నుంచి ఇంతవరకు మనకు రోడ్ లేదు. నైట్ నైట్ ఎవరికైనా పాము గడిచింది, ఎవరికైనా ఆటో వచ్చింది, లేకపోతే ఇంకో సమస్య వచ్చిందంటే పోనీకి ఎంత ఇబ్బంది పడుతున్నాం అనేది గ్రామ ప్రజలంతా ఆలోచన చేసుకోవాలి. మనం ఎందుకు చేయలేకపోతున్నాం అంటే ఈ రోజు మన దగ్గర మనం యుద్ధం చేయనుకున్నాం కానీ మన దగ్గర కత్తి లేదు. అయితే ఈ అవకాశం ఇప్పుడు వచ్చింది మనకు. యుద్ధం మన దగ్గర, యుద్ధం చేయడానికి మనమే ఉన్నాము. కత్తి అనేది మీరు అందరు అందిస్తేనే మనకి పనులన్నీ అవుతాయి. కాబట్టి గ్రామ ప్రజలకు ఒకటే కోరుకుంటున్నా, మీ ఓటును పనికిరానోనికేసి పని వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే పదవిలు ఉన్నోనికి కసి మీద ఉన్నాడు శివరాములు బావ, మీ అందరు తెలుసు. దాదాపుగా ఈయనతోని మీ పర్సనల్ పనులు కూడా అందరు కొంతమంది చేసుకున్నారు, అందరు తెలుసు. గుండెల్లో ఉన్నది కానీ బయటికి చెప్పలేకపోతున్నాం. మరి అందులో ఏమంటారు ఏమున్నది అనేది వాళ్ళకే తెలుసు. కానీ మీరు ఏది ఏం చేసినా శివరాములు బావ గారు గెలిస్తేనే మన ఊరు ఈ ఉన్న పనులన్నీ చేసుకోగలుగుతాం. ఇప్పుడు మహిళలు అడిగారు ఎమ్మెల్యే గారిని, నెక్స్ట్ మంత్ డాక్టర్ బిల్డింగ్ ఇస్తాను. డాక్టర్ బిల్డింగ్ ఇస్తా అంటే మరి ఆయన గెలిస్తేనే మనం అంతా పోయి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆయన గెలవకపోతే మనం ఎవరు అడగాలి?
ఆడ ఓనికి వెళ్ళే ఛాన్స్ లేదు, గేట్ కాడ గేట్ ముట్టుకునే ఛాన్స్ లేదు. మరి ఎవరు గెలవాలి? ఈయన గెలిస్తేనే మరి మీ మహిళలందరికీ ఒక బిల్డింగ్ వస్తుంది. ఇప్పుడు ల్యాండ్ చూసుకోమన్నాడు, పొలం ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే చూసుకోమన్నాడు. ఏందమ్మా?
లాస్ట్లో కత్తెర గుర్తు పోటీ.
కాబట్టి పొలం ల్యాండ్ ఏమైనా ల్యాండ్ ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ చూసుకోమన్నాడు. నెక్స్ట్ మంతే 10 లక్షలు 20 లక్షలు శాంక్షన్ చేస్తాడు. ఒక 2-3 నెలలు మనకు బిల్డింగ్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఇంకెట్లే ఉందామా? మారాలనా వద్దా?
హలో, పెట్టలే, పార్సల్ పెట్టలే, మర్చిపోయినా నేను.
మారాలి కాబట్టి మీరు అందరు ఆలోచన చేసుకోండి. మీరందరూ ఆలోచన చేసుకుంటేనే అయితే, ఒక్కరితోనే అయ్యే పని కాదు ఇది. కాబట్టి మీరంతా ఏకాభిప్రాయం మీదకి వచ్చి ఒక తాటి మీదకి వచ్చి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ భారీ మెజారిటీతో శివరాం గారిని గెలిపించాలి. అలాగే ఆల్రెడీ మనకి ఇప్పుడు ఆల్రెడీ 60-70% మనం గెలుపు దశలో ఉన్నాము. 60-70% గెలుపు దశలో ఉన్నాము. ఇంకొక 20% మనందరం, మేమే కాదు, ఇక మా మొగోళ్ళు తిరుగుతారు కదా, మేము ఆడలు తిరుగుతామంటే కాదు, ఆడలు కూడా తిరగాలి. అందరు కలిసి చేస్తేనే మనం ఈ విజయం మన ఇంటికి వస్తుంది. మనం మేము పని చేసుకోగలుగుతాం.